Tularasi చిత్ర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఇది వెరసి తులారాశి. ఈ తులారాశి జాతకులకి ఆదాయ భాగం వచ్చేసి నలభై నాలుగు భాగాలు. ఆదాయం కాదు, ఒక విధంగా ప్లస్ పాయింట్స్ ఉంటాయి. నలభై నాలుగు శాతం అనుకూల ఫలితాలు ఉంటాయి. నలభై నాలుగు శాతం అనుకూల ఫలితాలు ఉన్నాయి అంటే ప్రతికూలత ఎంత ఉన్నట్టు? యాభై ఆరు శాతం ప్రతికూలతలు ఉంటాయి. కనుక ఈ ప్రతికూలతలు కూడా సంవత్సరం పొడుగుతూ ఉండవు, కేవలం మూడు మాసాలు మాత్రం ఉంటాయి. ఆ మూడు మాసాలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను దాకా, ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను దాకా, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను దాకా, జస్ట్ నైంటీ డేస్. ఈ నైంటీ డేస్లోనే జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే జాగ్రత్తలు ఏ అంశాలు తీసుకోవాలి జాగ్రత్తలు అంటే, దంపతులుగా ఉండేవారు కొట్లాట జోలికి వెళ్ళకూడదు. మా శ్రీవారు మంచివారే కదని ఒక్కోసారి అంతకుముందు శ్రీవారిని ఎన్ని మాటలు అన్నా కూడా పాపాన్ని తుడుచుకోపోతుంటాడు. ఇప్పుడు కనుక అదే ప్రకారం అన్నానుకో, ఆ తర్వాత యుద్ధం ప్రారంభమవుతుంది. లేదా శ్రీవారే శ్రీమతిని గతంలో అన్నప్పుడు ఆమె కాముగా ఉన్నదనుకో, ఈసారి ఎప్పుడు కాముగా ఉంటుంది అన్నా అనుకో, మా పుట్టింటికి వెళ్ళిపోతుంది నాకు అక్కర్లేదు పో అంటుంది. కనుక దాంపత్య జీవితంలో బిడిసి కొట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ తొంభై రోజుల్లో. అలాగే ప్రేమికులుగా ఉండేవారు కూడా చట్టాపట్టలు వేసుకుని తిరుగుతుంటారు, అక్కడ ఏదైనా కొంచెం షాకింగ్ న్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక అదే అలాగే వివాహం కాకుండా ఉండి వివాహ యోగానికి సిద్ధంగా ఉండేవారు కూడా దగ్గర దాకా వచ్చే సంబంధం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఈ తులారాశిలో జన్మించిన జాతకులు ఎవరికైనా వివాహ యోగం వచ్చి ముహూర్తాలు పెట్టుకుందాం దాకా కొంచెం ధైర్యం చేయకండి. ఎందువలంటే చిట్ట చివరి క్షణంలో అది పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, లేదా క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. కనుక ఇది మొదటి మైనస్ పాయింట్. రెండవ మైనస్ పాయింట్, లాభస్థానం అనుకున్న దానికంటే లాభం తగ్గే సూచనలు ఉంటాయి. మీ ఎస్టిమేషన్ ఒకసారి పొరపాటు పడవచ్చు. ఏదో మనకు బాగా ఉంది, దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకు మిగులుతుంది అనుకుంటే అది థర్టీ టూ పర్సెంట్ రావచ్చు, ట్వంటీ పర్సెంట్ రావచ్చు. ఇక మూడవ మైనస్ పాయింట్, మానసికంగా శారీరకంగా ఏదో బాధ, తెలిసిన బాధ తెలియని బాధ అంటే తెలిసిన బాధ కొంత ఉంటుంది, తెలియని బాధ మరికొంత ఉంటుంది. ఇక ప్లస్ పాయింట్స్ ఎక్కడున్నాయంటే డబ్బు బాగా సంపాదిస్తారు, తోబుట్టువులా చలాకీగా ఉంటారు. నెక్స్ట్ వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, కెరీర్ ఈ పాయింట్లో చక్కగా ఉంటుంది. ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేస్తుంటే ఒక్కొక్కసారి ప్రమోషను అనుకోకుండా వచ్చే అవకాశం వస్తాయి. ఒక్కొక్కసారి ప్రమోషను మీరు కోరుకున్న స్థాయిలో ఉండవచ్చు, మీరు అడగకపోయినా ప్రమోషన్ రావచ్చు. అలాగే ట్రాన్స్ఫర్స్ కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సంతాన విషయాల్లో కూడా డెవలప్మెంట్స్ కనబడుతుంటాయి.
తర్వాత వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి, లైఫ్ అడ్మినిస్ట్రేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవన్నీ ప్లస్ పాయింట్స్గా చెప్పుకోవాలి. ఏది ఏమైనా కూడా తులారాశి జాతకులకి ఈ సంవత్సరము ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను, ఇందాక చెప్పాంగా దాంపత్య జీవితంలో అని, ముఖ్యంగా ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను మధ్య కాలంలో దంపతులుగా ఉండేవారు కీచులాట జోలికి వెళ్లకుండా శ్రీమతి ఏదైనా చీర కొనిపెట్ట అనే మాట అడక్కముందే చీర కొనిపెడతానని శ్రీవారు అనాల. లేదా శ్రీవారు ఏదన్నా మనసులో కోరిక ఉన్నదనుకో, ఆ మనసులో ఉన్న కోరిక గమనించి శ్రీమతి గారు ఇలా చేద్దామండి అలా చేద్దామండి అని అన్నారనుకో బ్రహ్మాండంగా ఉంటుంది. సిద్ధాంతి గారు అంతా బాగానే చెప్పారు, గ్రహచారం బాగలేకపోతే ఇటు అన్నంత మాత్రాన అనుకూలతలు వస్తాయా అనుకోవచ్చు. అదే రాశి ఫలితాలు ఉండే గొప్పతనం. ఈ ముందు జాగ్రత్తలు నేను చెబితే ఆ జాగ్రత్తలు విని విని పాటించగలిగితే అంతా సవ్యంగా జరుగుతుంది. జాగ్రత్తలు కనుక పాటించకపోతే అంతా వక్రంగా జరుగుతుంది. కనుక ఉగాది రోజున ఫలితాలు ఎందుకు వింటున్నాము? జాగ్రత్తలు తీసుకోవడానికి. ఎక్కడెక్కడ మంచి జాగ్రత్త తీసుకుంటే అంత అనుకూలంగా ఉంటుంది. కనుక మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఈ సమయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చక్కగా డెవలప్మెంట్స్ రావడానికి అవకాశాలన్నీ కూడా అంది వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. శుభం. చిట్ట చివరిగా నేను చెప్పేది ఒక చిన్న పరిహారం లాగా ఉంది, అందరికీ అదే పరిహారం చెప్తున్నాను. సహజంగా ఎక్కడన్నా సూర్య నమస్కారం చేస్తుంటే ఒక పండితుల వారు ఆయన ఒంటి కాలు మీద నిలబడి చేస్తుంటారు కొన్ని మంత్రాలు. ఇక్కడ మనం ఒంటి కాలికి ప్రాధాన్యత ఇవ్వాలి. జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ మధ్యకాలంలో, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో మంగళవారాలు వస్తాయి, శనివారాలు వస్తాయి. మంగళవారం రాహుకాలం త్రీ టు ఫోర్ థర్టీ, శనివారం రాహుకాలం నైన్ టు టెన్ థర్టీ. ఈ సమయంలో ఒంటి కాలి మీద ఎడమ కాలు పైకెత్తి, కుడికాలు భూమి మీద ఉంటుంది, ఎడమ కాలు భూమికి పైకెత్తి, సపోజ్ అక్కడేదో పీట స్టూల వేసుకొని పడమర దిక్కుగా నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు నిలబడింది చాలు. అంటే భూమికి కుడికాలు మాత్రమే ఉంటుంది, ఎడమకాలు పైకెత్తుతారు, ఆ విధంగా ఉంటారు. ఒక నాలుగు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటూ కుడికాలు, సపోజ్ రెండు కాలు ఇలా ఉన్నాయి, ఈ కుడికాలు ఇలా భూమి మీద ఉంటుంది, ఎడమకాలు పైకి వస్తుంది. ఈ ఎడమకాలు నాలుగు నిమిషాల పాటు అలాగే పైకి ఎత్తుకుండాలంటే కష్టం కదా. అక్కడ ఏదో చిన్న ఆసరాగా పెట్టుకొని పడమర దిక్కుగా చూస్తూ ఒక స్టూల్ మీదనో లేకపోతే అక్కడ ఏదో పీట మీదనో, ఏది లేకపోతే కారు ఉందనుకో కారు టైర్ మీదనో పెట్టండి. మీ ఫేస్ మాత్రం పడమర దిక్కుగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా సంవత్సరం అంతా ఏం అక్కర్లా, జూన్ ఒకటి నుంచి జూలై ఏడు వరకు మధ్యలో I think ఆరు శనివారాలు ఎప్పుడో వస్తాయి, ఒక ఐదు మంగళవారాలు ఏదో వస్తాయి అనుకుంటాను.
కనుక మంగళవారాలు, శనివారం ఏమంటే మేమంతా కూడా జూన్ ఒకటి నుంచి జూలై ఏడు దాకా నిత్యం చేస్తాం. వేస్ట్, టూ వేస్ట్, సమయం వృధా చేసుకోవద్దు. జస్ట్ ఆ టైంలో సరే. కొంతమంది ఏం చేస్తారంటే క్యారిడార్లో నిలబడేదను ఈ కాల్ తీసి అక్కడెక్కడ పెట్టేస్తారు, పెట్టి హలో అని మాట్లాడుతుంటారు. అలా మాట్లాడండి. అప్పుడు హలో అని మాట్లాడద్దు, ఏ విష్ణు సహస్రనామం, ఏదో లలితా సహస్రనామం, ఏదో దైవాన్ని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేస్తుంటే చక్కగా అనుకూలతలు తప్పకుండా సిద్ధిస్తాయి. కనుక నా రాశి ఫలితాలు విన్న వారందరికీ చక్కగా అనుకూలతలు కలగాలని, ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహం ఎల్లవెల్లా మీ యందు ఉండాలని మనసారా కోరుకుంటూ భక్తి భారతం యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఎప్పటికప్పటికి మంచి మంచి అంశాలతో, కొత్త కొత్త విశేషాలతో వెంటనే మీకు పొందే అవకాశాలు వస్తాయి. కనుక ఆలస్యం ఎందుకు, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, వెంటనే కృతకృత్యులు కావడానికి ప్రయత్నం చేయండి. సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.